Mahabharata యుద్ధంలో అభిమన్యుడి వీరోచిత పోరాటం గురించి తెలియని వారు ఉండరు. కేవలం అర్జునుడికి మాత్రమే సాధ్యమైన పద్మవ్యూహాన్ని ఛేదించడానికి వెళ్లి అరవీర భయంకరంగా కౌరవసేనను దూరమాడిన మహాయోధుడు Abhimanyudu. అయితే Abhimanyudu గర్భంలోనే పద్మవ్యూహం గురించి తెలుసుకున్నాడు. సుభద్ర అర్జునుల కుమారుడైన Abhimanyudu స్వయాన శ్రీకృష్ణుడికి మేనల్లుడు. మత్స్యరాజ్యం యువరాణి ఉత్తరను వివాహమాడాడు. చిన్న వయసులోనే Abhimanyudu కురుక్షేత్రంలో వీరమరణం పొందాడు. నిరంతరం పాండవులను రక్షించిన శ్రీకృష్ణుడు అభిమన్యుడి మరణాన్ని అడ్డుకోలేకపోవడానికి ఓ కారణం కూడా ఉంది. మహాభారత యుద్ధంలో అర్జునుడి రథసారథిగా ఉన్న కృష్ణుడు తలుచుకుంటే అభిమన్యుడిని మరణించేవాడు కాదు. Abhimanyudu స్వయంగా కృష్ణార్జునుల దగ్గరే యుద్ధ విద్యలు అభ్యసించాడు. తరువాత కృష్ణుడు కుమారుడు ప్రద్యుమ్నుడు దగ్గర శిక్షణ తీసుకున్నాడు. గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహం ఛేదన గురించి తెలుసుకున్నాడు Abhimanyudu. శత్రువులు పన్నిన వ్యూహాన్ని ఛేదించుకుని లోనికి వెళ్లడం మాత్రమే తెలిసిన అభిమన్యుడికి బయటకు ఎలా రావాలో తెలియదు. చక్రవ్యూహం గురించి తన తల్లి సుభద్రతో అర్జునుడు చెప్తుంటే Abhimanyudu ఆలకించాడు. అయితే ఒకవైపు మాత్రమే తెలుసుకున్నాడు. ఈ విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు మొత్తం సమాచారం తెలియకుండా అర్జునుడిని అక్కడ నుంచి తీసుకుపోయాడు. Kurukshetra yudham 13వ రోజున ద్రోణుడు వ్యూహాత్మకంగా వ్యవహరించి కృష్ణార్జునులను ఏమార్చడానికి ప్రయత్నించాడు. కొద్ది మొత్తంలో కౌరవ సేనలను ద్వారక వైపు మళ్లించడంతో వారిని నిరోధించడానికి అర్జునుడి రథాన్ని కృష్ణుడు అటు తరలిస్తాడు. దీన్ని అవకాశంగా తీసుకుని పాండవ సేనను అంతం చేయడానికి ద్రోణుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. ఈ సమయంలోనే ఆ Abhimanyudu మరణిస్తాడని కృష్ణుడికి ముందే తెలుసు. జగన్నాటక సూత్రధారి తలుచుకుంటే Abhimanyudu మృత్యువు నుంచి తప్పించుకునేవాడు. కానీ అతడి ఆయుష్ 16 ఏళ్లు మాత్రమే. అసలు అభిమన్యుడి జన్మ రహస్యం ఏంటంటే, చంద్రుడు కుమారుడైన వర్చుడు అభిమన్యుడిగా జన్మించాడు. అతడు పుట్టుకకు ముందే చంద్రుడు షరతు విధించాడు. భూలోకంలో 16 ఏళ్లు మాత్రమే తన కుమారుడు ఉంటాడని పేర్కొన్నాడు. అందుకు పద్మవ్యూహం గురించి పూర్తిగా తెలియనీయకుండా జాగ్రత్త వహించాడు. అంతేకాదు, Abhimanyudu మరణిస్తేనే కౌరవులపై అర్జునుడు ప్రతీకారం తీర్చుకుంటాడు. తన సోదరులతో యుద్ధం చేయడానికి గందరగోళంలో ఉన్న అర్జునుడికి ఇది ఓ రకంగా ఆగ్రహాన్ని రప్పిస్తుంది. Abhimanyudu పద్మవ్యూహంలోకి ప్రవేశించిన వెంటనే సింధురాజు జయద్రథుడు పాండవుల సాయం చేయకుండా అడ్డుకున్నాడు.
గతంలో జరిగిన అవమానానికి బదులు తీర్చుకోవడానికి జయద్రథుడికి ఇప్పుడు అవకాశం వచ్చింది. కృష్ణార్జునులతో తప్ప ఎవరి వల్ల చావు లేకుండా శివుడి నుంచి కూడా వరం పొందాడు. అంతేకాదు, యుద్ధంలో రోజంతా పాండవులను నిలవరించేలా కూడా శివుడు వరం ప్రసాదించాడు. దీంతో జయద్రథుడు అభిమన్యుడిని తన ఉచ్చులో బంధించాడు. అయినా సరే Abhimanyudu ద్రోణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, శల్య, దుశ్శాసన, భూరిశ్రవులను ఓడించాడు. దుర్యోధనుడు కుమారుడు లక్ష్మణ, కృతవర్మ కుమారుడు మాత్రికావతతో పాటు ఇతరులను సంహరించాడు. కేవలం కర్ణుడు మాత్రమే అభిమన్యుడిని నిలువరించి దొంగచాటుగా దెబ్బతీశాడు. దీంతో కౌరవ సేనల చేతిలో వీరమరణం పొందాడు Abhimanyudu. అభిమన్యుడి మరణానికి కారణమైన జయద్రథునిపై అర్జునుడు పాశుపతాస్త్రం సంధించి అంతం చేశాడు. Abhimanyudu మరణమే పాండవుల్లో కౌరవులపై ప్రతీకార జ్వాలను రగిలించింది. కృష్ణుడికి అభిమన్యుడి మరణంతో సంబంధం ఉందని మరో పురాణ కథ పేర్కొంటుంది. Abhimanyudu గత జన్మలో అభికాసురుడనే రాక్షసుడు. ఇతడు కృష్ణుడి మేనమామ కంసుడికి బంధువు. కంసుడినితో పాటు అభికాసురుడిని కూడా చంపుతానని కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. దీంతో భయపడిన అభికాసురుడు క్రిమిగా మారి ఓ పెట్టెలో దాక్కున్నాడు. అర్జునుడితో వివాహం తర్వాత సుభద్ర అనుకోకుండా ఆ పెట్టెను తెరవడంతో ఆమె గర్భంలోకి ప్రవేశించిన అభికాసురుడు అభిమన్యుడిగా జన్మించాడు. ఈ విషయం తెలిసిన శ్రీకృష్ణుడు పథకం ప్రకారమే అతడి మరణానికి పద్మవ్యూహాన్ని ఎంపిక చేశాడు. తన కుమారుడి మరణానికి పరోక్షంగా కారణం నువ్వేనంటూ అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి నిందించాడు.